సో మనం చూసుకున్నట్లయితే మంగళవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకు అయితే రావడం జరిగింది. మంగళవారం ఏ విధంగా వాతావరణ సమాచారం ఉండబోతుంది, ఏపీ తెలంగాణలో ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా దేశంలో ఏ విధంగా ఉండబోతుందని ఇప్పుడు చూద్దాం మనం. సో ముందుగా చూసుకున్నట్లయితే దేశ సరిహద్దుల్లో మనం చూసుకున్నట్లయితే రాజస్థాన్లో వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. ఇక తూర్పు సైడ్ చూసుకున్నట్లయితే మనకి ఒడిస్సా, ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్, జార్ఖండ్లో వర్షాలు అయితే రాబోతున్నాయి. అదేవిధంగా చూసుకున్నట్లయితే తెలంగాణలో చూసుకున్నట్లయితే మనకి తెలంగాణలో ఉత్తర తెలంగాణలో అయితే వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. మిగిలిన ప్రాంతాల్లో ఎండలు అయితే కాయబోతున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఒడిస్సాని బోర్డర్లో ఆనుకున్న ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ వాతావరణం అయితే చల్లబడబోతుంది. అక్కడైతే కొంత వాతావరణం అయితే మేఘావృతమై ఉండే అవకాశం అయితే ఉందన్నమాట. ఆ ఏజెన్సీ ఒరిస్సాని ఆనుకున్న ప్రాంతాల్లోనే ఉన్న బార్డర్లో ఉన్న ఏపీలో బార్డర్లో ఉన్న అన్నీ కూడా. సో ఇవి ఇక మిగిలిన ప్రాంతాల్లో అయితే ఎండలు అయితే కాస్తాయన్నమాట. సో ఈ విధంగా మనకి మంగళవారం వెదర్ రిపోర్ట్ అయితే ఉండబోతుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.